హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణలు 485ది. ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతున్నాడు, ఆత్మ విచారణ చేసి నేనెవరిని అని నేను విచారణ చేస్తూ ఉండగా ఉండగా మధ్యలో నిద్ర వచ్చేస్తుంది భగవాన్, దానికి మందేమిటి అని అడిగాడు. నిజంగా ఆత్మ విచారణ చేస్తున్న సాధకులకు తప్పకుండా వస్తుంది. అలా వచ్చినప్పుడు దానికి మంది ఏమిటి అని అడిగాడు అతను. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, నామ సంకీర్తన చెయ్యి, దేవుని భగవంతుని పేర్లు పాడడమే నామ సంకీర్తనం అన్నారు ఆయన. నిద్ర వచ్చేస్తే నిద్రలో మునిగిపోవడం మానేసి లేచి చక్కగా భగవన్నామం భగవంతుని పాటలో లేకపోతే సహస్రనామాలో పాడుకుంటూ పో అన్నారు. అప్పుడు భక్తుడు అంటాడు, మరి నిద్రలో అది సాధ్యం కాదు కదా భగవాన్ అన్నారు. అంటే మహర్షి అన్నారు, నిజమే, అందుచేతనే నువ్వు జాగ్రత్తలో దాన్ని అభ్యాసం చెయ్యి. అందుకే ఇవన్నీ నేర్చుకోవడం, విష్ణు సహస్రనామం పాడుకుంటూ ఉండడం, లలిత పాడుకుంటూ ఉండడం, శివ సహస్రం పాడుకుంటూ ఉండడం, భగవంతుని పాటలు, గీతాలు, తత్వాలు, చక్కగా భగవంతుని దివ్యత్వాలను వర్ణించేటువంటి అనేక అనేక కీర్తనలు మన దగ్గర ఉన్నాయి. అన్నమయ్య కీర్తనలు, రామదాసు కీర్తనలు, సూరదాసు కీర్తనలు, తత్వాలు అన్నీ చక్కగా పెద్దలు చెప్తుంటే మనం కూడా చక్కగా పాడుకుంటూ నేర్చుకుంటూ ఉంటే ఏమవుతుంది, నిద్ర వచ్చినప్పుడు తక్కువని అది పాడుకుంటే నిద్ర వెళ్ళిపోతుంది. నిద్ర వచ్చేసాక ఏం చేయను అంటే, ఇలాగ నువ్వు మెలకువలో వీటిని పాడుకుంటూ ఉంటే, అభ్యాసించుకుంటే నిద్ర నుంచి లేచి లేవగానే, నిద్రపోయే ముందు దాన్ని చేస్తూ నిద్రపో, నిద్ర నుంచి లేవగానే భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండడం చెయ్యి. నిద్రపోతున్న వాడికి ఆత్మవిచారం ఎందుకు? అభ్యసించవలసింది ఏమీ ఉండదు నిద్రలో. మెలకువలో ఉన్నవాడే దాన్ని కోరుకుంటున్నాడు కాబట్టి మెలకువలోనే అభ్యసించాలి. నిద్రపోయేవాడు ఏం అభ్యసిస్తాడు, ఏం విచారణ చేస్తాడు, వాడికి ఏం అవసరమే ఉండదు. ఇప్పుడు కోరుకుంటుంది మెలకువలో ఉన్నవాడే కదా, కాబట్టి మెలకువలోనే అభ్యాసం చెయ్యాలి అంటూ భగవాన్ మాటల సందర్భంలో మనస్సు దుర్జేయమైనదే, దాటడానికి వీలులేనిదే.
అవునమ్మా.
దానికి సత్వరజస్తమో గుణాలు ఉన్నాయి. సత్వ తమానికి విశేష విక్షేపాలు ఉన్నాయి. సత్వగుణానికి తమో గుణానికి, సత్వగుణానికి రజోగుణానికి విక్షేపాలు కూడా ఉన్నాయి. కాసేపు కాసేపు పోతాయి అవి. మాంసలో సత్వగుణంలో మనస్సు శుద్ధము, నిష్కల్మషము, అందుచేత అక్కడ ఆలోచనలు ఉండవు. సత్వాంశలో, సత్వగుణంలో కాదు, సత్వ అంశలో సత్వ అంశలో మనసు శుద్ధంగా నిర్మలంగా ఉంటుంది. అందుచేత అక్కడ ఆలోచనలు ఉండవు. ఆలోచనలు లేకుండా ఉండగలిగినప్పుడు సత్వాంశవై ఉన్నావు, సత్స్వరూపపు అంశవై ఉన్నట్లు.
అవునమ్మా.
దానిలోనికి ఏదో దైవభావాలు, ఈ ప్రార్థనలు, ఆ ప్రార్థనలు, దైవ విషయాలు, సత్సంగాలు అన్నీ వస్తుంటే సత్వగుణంతో ఉన్నట్టు. కాబట్టి సత్వాంశలో మనసు శుద్ధము నిష్కలము, అందుచేత అక్కడ ఆలోచనలు ఉండవు. అది ఆత్మ సమమే, ఆత్మే అయి ఉంటుంది. మనస్సు ఆకాశం లాంటిది. ఆకాశంలో ఉన్నటువంటి వస్తువుల వలె మనసులో ఆలోచనలు, ఆకాశానికి మనస్సు విషయాలకి ఆలోచనలతో పోలిక అనమాట. ఆకాశంతో మనస్సును పోల్చుకుంటే కదా, మనసు ఆకాశము వంటిదైతే ఈ విషయాలు ఆకాశంలో దృశ్యాల వంటివన్నమాట. ఇవన్నీ ఆకాశంలో ఉన్న దృశ్యాలే కదా ఈ ప్రపంచం అంతా.
అవునమ్మా.
అలాగే మనస్సు ఆకాశం అనుకుంటే ఈ విషయాలన్నీ ఈ దృశ్యాలు లాంటివి. మానసాకాశంలో భావాలకు అనుగుణంగా తోస్తున్న దృశ్యాలే ఈ ప్రపంచమంతా. ఎవరు విశ్వాన్ని కొలవలేరు. ఇంతది అంతదని విశ్వాన్ని ఎలా లెక్క పెట్టగలరు? అలానే ఆ విశ్వంలో ఉన్న విషయాల్ని లెక్క పెట్టలేరు. అనంతంగా విశ్వం ఉంది, అనంతంగా దానిలోని విషయాలు కూడా ఉన్నాయి. అది అసంభవం. ఎందుకంటే విషయాలు మనోకల్పితాలు. వానిని కొలిచే ప్రయత్నం ఎలాంటిది అంటే తన నీడలోని తలని తానే తొక్కేయడం లాంటిది. తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నా, నీడలో ఉన్న తలని నేను తొక్కేస్తుంటే అసలు తొక్కడానికి వీలవుతుందా?
అవదమ్మా.
తొక్కినంత మాత్రాన ఆ తల ఏమైనా లేకుండా పోతుందా? అలాగే మనసులో అనేక అనేక విషయాలున్నాయి. ఈ విషయాలను లెక్కించడం ఎలాంటిది అంటే తన నీడలోని తలని తానే తొక్కే ప్రయత్నం చేస్తున్నట్లుంటుంది. తాను కదిలే నీడ కూడా ముందుకు పోతూనే ఉంటుంది కదా. తాను కదులుతుంటే నీడ కూడా ముందుకు వెళుతుంది కదా. నీడలోని తలను నువ్వు ఎట్లా అందుకుంటావు? అందుకోలేవు. నీడలోని తల మీద కాలు పెట్టగలవా? నువ్వు పెడదామని ముందుకి వంగినా అది ముందుకి వంగే ఉంటుంది.
అవునమ్మా.
నుంచుంటే నీకు ముందే ఉంటుంది. అందుచేత నీడలోని తల మీద నువ్వు కాలు పెట్టగలవా?
ఇక్కడ భగవాను నీడలను గురించిన కథలు ఎన్నో ఎన్నో చెప్పారు ఆ సందర్భంలో. అందులో అద్దంలో తమ నీడలు చూసిన కోతులు వెకిలి చేష్టలు చేస్తూ ఉన్నాయి. అద్దంలో నీడను చూసుకుని ఇంకొక కోతి అక్కడ ఉందనుకుని అవి వెకిలి చేష్టలు చేస్తున్నాయిట. ఒక బిడ్డ తన నీడను చూసి నీడ తలని పట్టుకోవాలనుకున్నాడట. వంగి తన చెయ్యి చాచేసరికి నీడ కూడా ముందుకు వెళ్ళిపోయింది. బిడ్డ అదే పనిగా ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు చూస్తూ తల్లి ప్రేమతో బిడ్డ చేతిని పట్టుకొని వాడి తల మీద వాడి చెయ్యి పెట్టింది.
సరే.
నీడను చూడు అంది. అప్పుడు నీడను నేను పట్టుకున్నాను అనుకుంటున్నాడు. తన తలని తాను పట్టుకుంటే నీడ తలను పట్టుకున్నట్లే. అంచేత విశ్వాన్ని అర్థం చేసుకో ప్రయత్నించే అజ్ఞాని సాధకునికి అదే గతి పడుతుంది. విశ్వాన్ని అర్థం చేసుకోవాలి అంటే ఈ విశ్వము నీ మనోభావాల యొక్క ప్రతిబింబము వంటిది. అది అలా అర్థం చేసుకోవాలి. మళ్ళీ కథలు బాగానే వినేస్తాం. ఈ విశ్వం నీ మనో ప్రతిబింబము వంటిది.
అవునమ్మా.
తన ప్రతిబింబమును తాను పట్టుకోవాలి అంటే ఎట్లా సాధ్యం కాదో, తను బింబాన్ని తాను పట్టుకోవడం అంటే తన్ను తాను పట్టుకోవడమే ఎలాగో, ఈ విశ్వాన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే సాధకుడు అలాంటి అజ్ఞానే అవుతాడు.
మనోభావాలు.
దీన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని అర్థం అది తెలుసుకోవాలి, ఇది తెలుసుకోవాలి, ఇలా తెలుసుకోవాలి, అలా తెలుసుకోవాలి, అవి చూడాలి, ఇవి చూడాలి, ఇవి తెలుసుకోవాలి, ఎంత గొప్పది ఉందో, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇలా ఉంది, అలా ఉందని ఈ విశ్వాన్ని అంతటినీ ఆకళింపు చేసుకోవాలనుకోవడం ఎలా ఉంది అంటే తన ప్రతిబింబం తానే పట్టుకోవాలనేటువంటి అజ్ఞాని గతి ఎట్లాంటిదో, ఈ విశ్వాన్నంతటినీ అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేసేటువంటి అజ్ఞాన సాధకుడి పద్ధతి కూడా అలాంటిదే. విశ్వము మనఃకల్పితం, నీ మనసు కల్పించింది అది. దాని ఉనికి మనస్సులో ఉంది. తన్ను తాను పట్టుకుంటే నీడను పట్టుకున్నట్లయితే, అవునా?
అవునమ్మా.
అలాగే విశ్వమంతా మనోకల్పితం, మనసులోనే ఉంది. అది ఏదో బాహ్య విషయంగా కొలతలకు లొంగదది. విశ్వాన్ని అందుకోవాలంటే నీ ఆత్మను నువ్వు అందుకోవాలి, నిన్ను నువ్వు అందుకోవాలి. నీ చేత తెలియబడుతుంది విశ్వం. ఎలాగంటే నీ వల్ల ఉన్నట్టు కనపడుతున్న నీ నీడలాగా నీ చేత తెలియబడుతుంది ఈ విశ్వము. నీ నీడను నువ్వు పట్టుకోవాలి అంటే కుదరదు. నిన్ను నువ్వు పట్టుకుంటే నీ నీడ నువ్వు పట్టుకోగలిగినట్లుంటుంది. అలాగే ఈ విశ్వాన్ని తెలియడం అనేటువంటిది కుదరదు. నిన్ను నువ్వు తెలుసుకుంటే విశ్వాన్ని తెలుసుకున్నవాడు అవుతావు.
మనస్సును నిగ్రహించుట ఎలాగా అని అడుగుతారు అందరూ. నేను వాళ్ళని అడుగుతూ ఉంటాను, ఆ మనస్సేదో నాకు చూపండి అని. అప్పుడు ఏం చేయాలో కదా తెలుస్తుంది. ఇప్పుడు నాకు నా మనసు నిగ్రహించుకోవాలి స్వామి ఎలాగని అడిగారనుకో, ఎలా నిగ్రహించుకోవాలో చెప్తానండి, మీ మనసును నాకు చూపించండి అన్నాను నేను. అప్పుడు కదా వాడు పని మొదలు పెడతాడు. ఆ మనసు ఎక్కడుందో వెతుక్కొని తెచ్చి స్వామివారికి ఇద్దాము, ఆయన నిగ్రహించడానికి ప్రయత్నిస్తాడు అని తన మనసునప్పుడు తాను వెతుకుతాడు. అవునా?
అవునమ్మా.
స్వామి మనసుకి ఇమ్మన్నారు కదా, ఇయ్యే సరిచేసి ఇస్తాను అన్నారు. ఇప్పుడు ఆ మనసును తేవడానికి మనసును వెతకాలి కదా వాడు.
వెతకాలి.
కాబట్టి అప్పుడు తెలిసింది ఏం చేయాలనో. నిజంగా వాడు ఆ మనసు ఏమిటా అని వెతకడానికి వెళితే అక్కడ మనస్సు కేవలం ఆలోచనల మూటని, ఆ విధంగా ఆలోచించి గాని కోరి గాని దాన్ని మనం నాశనం చేయలేమని. నీ ఆలోచనలు కోర్కెలు ఆ మనస్సు యొక్క అంతర్భాగాలే. నీ ఆలోచనలు, నీ కోర్కెలు, నీ దుఃఖాలు, నీ ఇష్టాలు, నీ ప్రేమలు, ఇవన్నీ కూడా మనసులో ఉన్న అంతర్భాగాలే. అన్నీ మనసులోనివే.
అవునమ్మా.
కొత్త కొత్త ఆలోచనలతో మనసు ఇంకా బాగా బాగా బలుస్తూ ఉంటుంది. కొత్త కొత్త విషయాలు, ఆ విషయాలు, ఈ విషయాలు, అవి ఇవి అంటూ అన్నిటినీ తెలుసుకునే కొద్దీ మనసు ఇంకా బలిసిపోతుంది. నాకు ఇది తెలుసు, ఇదే అహం, అదే ఇలాగ ఏమిటో మరి ఎంతెంత తెలుసు అంత గొప్ప అనుకుంటాం, అంత తెలివైన వాడు అనుకుంటాం మనం. కానీ మనసు బాగా బలుస్తుందని అర్థం.
అవునమ్మా.
ఏమీ తెలియని వాడే నిజంగా ధన్యుడు. మనం ఎంత బాగా ఎన్నెన్ని తెలిసేసుకుంటే అన్ని సంగతులు నాకు తెలుసు అని నేను అనుకుంటూ నాకు తెలుసు అని అందరికీ చెప్తుంటే నేను ఎంతో తెలివిగలవాడిని అనుకుంటాం మనం. అదే భ్రమ.
అవునమ్మా.
కనుక కాబట్టి కొత్త కొత్త ఆలోచనలతో మనసుని ఇంకా బాగా బలం వస్తుంది. కాబట్టి మనస్సుని మనసుతో నాశనం చేయాలనుకోవడం తెలివి తక్కువ పని. మనసుని మనసుతో నాశనం చేయలేం. దొంగే పోలీస్ అయితే దొంగని ఎప్పుడు పట్టి ఇవ్వడు. అలాగే మనస్సుని మనసుతో నాశనం చేయాలంటే అది ఎప్పటికీ అవ్వదు. ఆ మనస్సు, అసలు ఈ మనస్సు ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆ మూలాన్ని వెతికి పట్టుకో. అప్పుడు అది తనకు తానే పోతుంది. ఆగు చూడు, ఆగి చూడు, మనస్తుందేమో.
అది మానేసి మనస్సు వచ్చి నానా రకాలు చెప్పేస్తుంటే, శాస్త్రాలు వల్లి వేసేస్తుంటే, పద్యాలు పాడేస్తుంటే, బోధలు వినేస్తుంటే, అనేస్తుంటే, అనుకునేసుకుంటుంటే, అలాగే లోకాలలో పడి దొర్లుతూ లోక విషయాలు బాగా బాగా తెలుసుకుంటూ నేను చాలా తెలివైన వాణ్ణి అని అహంకరిస్తుంటే మనసుకి అది బలమేనా?
బాగా బలం.
లేకపోతే లేకుండా మరి మనం చేసే పనులు అవే,
ఆ!
దాన్ని నువ్వేమీ చేయలేవు అని ఇది ఎక్కడి నుంచి వచ్చిందా అని ఒక్క క్షణం ఆగి చూస్తే
హ్మ్.
మనసు స్వరూపం ఏంటో నీకు తెలిసిపోతుంది. అసలు మనస్సు అనేది మాయమైపోతుంది.
అవునమ్మా.
అవి అక్కడే చేయమంటే చెయ్యం.
హ్మ్.
చిత్తవృత్తి నిరోధాన్ని యోగం చెప్తోంది, యోగ మార్గం.
హ్మ్.
నేనేమో ఆత్మవిచారాన్ని చెప్తున్నాను. చిత్తవృత్తులు నిరోధించు, చిత్తవృత్తులు నిరోధించు, యోగాభ్యాసం చెయ్యి, ప్రాణాయామం చెయ్యి, ప్రత్యాహారం చెయ్యి, లేకపోతే ఆసనాలు వెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, అలా చేసినప్పుడు మనసు నిరోధింపబడుతుంది అంటున్నారు.
హ్మ్.
నిరోధింపబడిన మనసు మళ్ళీ నిరోధన ఎగుస్తుంది.
లెగుస్తుంది. హ్మ్.
కానీ నేను అది చెప్పడం లేదు. ఆత్మ విచారణ ఈ నిరోధింపబడుతూ మళ్ళీ లెగిస్తూ ఉండే ఈ మనస్సు ఏమిటా అని చూడమంటున్నాను.
హ్మ్.
అది చేయవలసిన పని.
హ్మ్.
నిద్రలో, మూర్ఛలో, ఉపవాసాలలో చిత్తవృత్తి నిరోధం సంభవమే.
హ్మ్.
నిద్రలోను మూర్ఛలోను ఉపవాసాలు చేస్తుంటే నీరసం వచ్చి మనసుకి మూలుగుతూ ముక్కుతూ పడి ఉంటుంది.
హ్మ్.
అవునా?
అవునమ్మా.
అప్పుడు ఇంకేం చేస్తుంది?
ఆహా!
అది నిద్రలోను మూర్ఛలోను ఉపవాసాల్లోనూ చిత్తవృత్తి నిరోధించడం సంభవమే.
హ్మ్.
కానీ ఆ కారణం తొలగిందనుకో మళ్ళీ ఆలోచనలు వరదల్లాగా ప్రవహిస్తూనే ఉంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు వాటి వల్ల ఏమిటి ప్రయోజనం? మైకం వచ్చినప్పుడు శాంతిగానే ఉంటున్నా, మైకం వచ్చి పడిపోయినోడు ఏమీ లేకుండా పడుంటాడు.
హ్మ్.
అప్పుడు దుఃఖం తెలియదు వాడికి. ఆ మైకం పోగానే మళ్ళీ దుఃఖం తయారు.
హ్మ్.
కాబట్టి నిరోధన నిరుపయోగము, దానివల్ల ప్రయోజనం నిలిచి, దానివల్ల ప్రయోజనం కలిగిన అది నిలిచేది కాదు.
హ్మ్.
నిరోధించడం కాదు ఇక్కడ. దాని మూలాన్ని తెలుసుకుంటే, దాని స్వరూప స్వభావాలు తెలుసుకోగానే దానికదే పోతుంది. కాబట్టి అందుకే నేను విచారణ చేయమంటున్నాను, ఇది ఎవరా అని.
చూస్తే లేనిది, చూడకపోతే పోనిది
పోనిది
అని తెలిసింది కదా. మరి చూస్తూ ఉండు, దాన్ని పట్టుకుని ఇలా చేస్తా అలా చేస్తా శుద్ధి చేస్తా బుద్ధి చేస్తా అంటావేంటి?
చూస్తూ ఉండ
బురదలో ఉన్న పందిని పన్నీటితో కడిగితే మాత్రం అది మళ్ళీ బురదలోకి వెళ్ళదు.
వెళ్తుందమ్మా.
మరి ఇంకనేమి అసలు దాని స్వరూపం ఏంటి, స్వభావం ఏమిటి అని ఒక్కసారి ఆగి చూడు. అసలు చూస్తే లేనిది అది.
ఉండదమ్మా.
పోతే పోదు, చూడకపోతే పోదు, ఇంకా ఇంకా నిన్ను మాయామోహంలోకి ఇచ్చేస్తుంది. ఆ నిరోధం వల్ల ఫలాన్ని స్థిరపరచుకోగలుగుతావా? నిరోధన వల్ల వచ్చిన ఫలితాన్ని నువ్వు నిలబెట్టుకుని ఉంచుకోగలుగుతావా? ఉంచుకోలేవు.
ఉంచుకోలేను.
దుఃఖ కారణాన్ని వెతకాలి. అసలు దుఃఖానికి కారణం ఏమిటి అని వెతకాలి. విషయముల వల్లనే నాకు దుఃఖం కలుగుతోంది. విషయాలు ఉన్నాయి, ఆ విషయాల్లో అది కావాలి, ఇది కావాలి, ఇది లేకపోతే కష్టం, అది లేకపోతే కష్టం, అది పొందితే సుఖం, ఇది పొందకపోతే కష్టం అనుకుంటూ ఆ విషయాల వల్ల నీకు దుఃఖం కలుగుతోంది. ఆ విషయాలు లేకపోతే వాని వల్ల నీకు ఆలోచనలు ఉండవు కదా.
ఉండవమ్మా.
ఇలా చేయాలి అలా చేయాలనేటువంటి ఆలోచనలు ఉండవు కదా. అప్పుడు దుఃఖం తుడిచిపెట్టుకుపోతుంది. విషయము లేకపోవడం ఎలాగా అది తర్వాతి ప్రశ్న. ఎలాగంటే విషయాలు లేకుండా ఎలా పోతాయి అనేటువంటి తర్వాతి ప్రశ్న. శృతులు యతులు విషయాలను మనోకల్పితాలని అంటున్నారు. శృతులు యతులు మునులు కూడా జ్ఞానులు కూడా విషయాలన్నీ కేవలము మనోకల్పితాలే, విషయాలకి స్వతహా ఉనికి లేదు, వాటికవే ఉండలేవు అని చెప్తున్నారు శృతులు యతులును. అయితే ఇప్పుడు మనం వారి విషయం ఎంతవరకు నిజమో విచారిద్దాం. ఈ విషయాలకి ఏ విలువ లేదా, ఊరికే మనోకల్పితాలేనా అట మరి శృతులును యతులు చెప్తున్నారు. వారి వచనం ఎంతవరకు నిజమో ఒక్కసారి విచారించు, అవునా ఉందా లేదా, దీనికి విలువ ఏమిటి అని. విషయ ప్రపంచము ఆబ్జెక్టివ్ వరల్డ్ కదా, ఆత్మగత చైతన్యం సబ్జెక్టివ్.
కాబట్టి విషయ ప్రపంచము ఆత్మ చైతన్యంలోనిదే అని నీకు స్పష్టమవుతుంది. ఎప్పుడైతే నువ్వు వారు చెప్పిన మాటలు ఎంతవరకు నిజమో అని విచారిస్తే, ఇది నిజంగా మనోకల్పితమేనా, అసలు వీటికి ఏ విధమైనటువంటి తత్వతః ఉనికి లేదా, లేదని చెప్తున్నారు కదా, ఏమిటా అని చూస్తే ఈ విషయ ప్రపంచము దానికదే ఉండలేనిది, ఒక మహాశక్తి వల్ల ఉన్నట్లు కనపడుతున్నదేను అని నీకు స్పష్టం అవుతుంది. జగత్తంతా నిండి దాన్ని కప్పి ఉన్న ఏకైక సత్యం ఆత్మయే. ఒకే ఒక ఆత్మ చైతన్య శక్తి జగత్తంతా నిండిపోయి జగత్తునంతా లోపల వెలుపల కూడా కప్పివేసి ఉన్నది ఆత్మ చైతన్యమే. అదే ఏకైక సత్యం. దానికంటే రెండోది లేదు, దాన్ని విడిచి ఏదీ లేదు. కనుక నీ శాంతిని కలత పెట్టే ఆలోచనలు కలగవు. ఏం కలుగుతాయి? ఇది ఎవరికి అని ప్రశ్నిస్తే నాకు, నేనెవరు అని నిలిచి చూస్తే ఏకైకమైన పరమశాంతి తప్ప రెండోది ఏదీ ఉండదు అక్కడ. కాబట్టి అక్కడ రెండోది లేదు గనక నీ శాంతికి కలత పెట్టవు. అదే ఆత్మానుభవం అంటే. ఆత్మ నిత్యము కాబట్టి దాని అనుభవము కూడా నిత్యమే, ఎప్పుడూ ఉంది, ఎప్పుడూ ఉంది. దేనివల్ల ఇదంతా ఉందో దాన్ని వదిలేసి దీన్ని పట్టుకుంటున్నావు అంటే నీ భ్రమకి, నీ భ్రాంతికి, నీ బాధకి కారణం ఇది దేని వల్లనా అని చూస్తే ఇది లేనిదే అయిపోతుంది. ఉన్నదేదో ఆ పరమ సత్యమే నువ్వై ఉంటావు. ఇదే ఆత్మానుభవం అంటే. ఆత్మ నిత్యము, దాని అనుభవం కూడా నిత్యమే. ఇంకా భగవాన్ అంటున్నారు, పై ప్రవచనం భాగంగా భగవాన్ కొన్ని పదాలను ఇక్కడ మనకి విశదం చేశారు. ఆలోచనలు కలత కలిగించినప్పుడు తనలోనికి తన్ను ఉపసంహరించుకోవడం. ఆలోచనలు కలత పడుతున్నాయనుకో, ఏవేవో ఆలోచనలు వచ్చి ఎప్పుడెప్పుడు ఆలోచన వచ్చి కలత, బెంగ, బాధ కలుగుతున్నాయి. మనసు ఏం బాగుండలేదండి, కుదురు కుమ్ము లేదు, ఏమో నాకేమీ బాగోలేదు అంటూ ఉంటాం. అంటే ఆలోచనలు కలత కలిగిస్తున్నాయన్నప్పుడు, కలిగించినప్పుడు తనలోనికి తన్ను ఉపసంహరించుకోవడం. కలత కలిగిస్తున్నప్పుడు తన్ను తనలోనికి తాను తీసేసుకోవాలి. నేను అన్నది ఉంటేనే కదా ఈ ఆలోచనలు నన్ను కలత పెడుతున్నాయి.
ఈ ఆలోచనలు కలత పెడుతుంటే ఆ సుడిగుండాల్లో పడి కొట్టుకుని బాధపడనేలా, ఈ నేనెవరు అని తను తన దృష్టిని ఆలోచనల మీద నుంచి మళ్లించి తన మీదికి ఉపసంహరించుకోవడం అభ్యాసం. అది చిత్తాన్ని ఏకాగ్రం చేయడం గాని మనోనాశనం గాని కాదు. ఇక్కడ చిత్తాన్ని ఏకాగ్రం చేయడం లేదు, మనసును నశింపచేయడం కాదు. ఏమిటంటే తన్ను తనలోనికి ఉపసంహరించుకుంటున్నాడు. అంటే ఎలాగో ఒకసారి చెప్తూ ఉంటాను కదా, ఈ ప్రపంచమంతా నీకు కనిపిస్తోంది, నువ్వు చూస్తుంటే కనిపిస్తోంది. చూడాలంటే చూపు ఉండాలి, చూపు లేకపోతే చూడబడేది ఉండదు. కాబట్టి నువ్వు ఒక్కసారి నీ చూపును నీ లోపలికి లాగేసుకో, అప్పుడు ఏది చూడబడేది?
లేదా.
అలాగే ఏ నేను ఉండడం వల్ల ఈ మనస్సు కలత పెట్టి అల్లకల్లోలాలు కలిగిస్తోందో ఆ నేనుని ఒక్కసారి మూలంలోనికి ఉపసంహరించు. ఇది చిత్త ఏకాగ్రం చేయడం గాని మనసు నశింప చేయడం గాని కాదు, కేవలం ఆత్మలోనికి ఉపసంహరించుకోవడం, తాను ఎక్కడి నుంచి వచ్చిందో దానిలోనికి చేరిపోవడమే. ధ్యాన భక్తి జపాదులు అనేక ఆలోచనలు అరికట్టే ఉపకరణాలు మాత్రమే. నువ్వు ధ్యానమే చేస్తావో, భక్తే చేస్తావో, జపాలు తపాలే చేస్తావో, అవన్నీ కూడా అనేక అనేకంగా ఉన్న ఆలోచనలన్నిటినీ అరికట్టడానికి ఉపకరణాలు మాత్రమే. ఒక ఆలోచన మిగిలి చివరికి అది కూడా ఆత్మలో అణిగిపోతుంది. యోచనలు శోషించిన మనస్థితి అంటే ఆలోచనలు నశించిపోయిన మనస్థితి ఆత్మస్థితే.
నశించి
ఆలోచనలు లేని మనస్సు ఆత్మయే అని ఉల్లేఖిస్తూ ఆ స్థితిలో అనుభవము ఏ రీతిగా ఉంటుందని ఒక ఆయన అడిగారు. ఆలోచన లేని మనస్సు యొక్క స్థితి ఆత్మస్థితి అని అంటున్నారు. ఆ స్థితిలో అనుభవం ఏ రకంగా ఉంటుంది అని అడిగారు. అప్పుడు పాల్ బ్రంటను ఆ స్థితిని వర్ణింపలేము అని రాశాడు.
ఆ స్థితిని ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని వర్ణించడానికి కుదరదు అని పాల్ బ్రంటన్ రాశాడు. సమాధానం అదే అని అతడే అంగీకరిస్తూ అన్నాడు. పాల్ బ్రంటన్ రాశాడు కదండి, ఆ స్థితిని వర్ణించలేము అని, అదేనా? అవును అదే అని ఆయన అంగీకరించాడు. ఇప్పటి అనుభవం అద్దంలో చూచేలాంటిదైతే, ఇప్పుడు మన అనుభవాలన్నీ కూడా అద్దములో ప్రతిఫలిస్తున్న మన మనోభావాలే. అలాంటిదైతే అప్పటి స్థితి పాదరసం పూయని అద్దంలో ఏం కనిపిస్తుందో అది. ఏం కనిపిస్తుంది? వెనకాల రంగు వేయని అద్దంలో
ఏమీ కనిపించదమ్మా,
ప్రకాశమే ఉంటుందంతే
ఉంటుంది.
అన్నాడు ఆయన. అప్పుడు అట్లు కాదు అన్నారు భగవాను. ఒక నిర్మలమైన అద్దం మరొక శుద్ధమైన అద్దం ఎదుట ఉండడం లాంటిది. ఒక శుద్ధమైన అద్దం ముందు మరొక శుద్ధమైన అద్దం పెట్టారనుకోండి, ఈ అద్దంలో ఏ ప్రకాశం ఉందో ఆ శుద్ధమైన అద్దంలో ఆ ప్రకాశమే ఉంటుంది. అంటే ప్రతిబింబానికి ప్రతిబింబాలు ఏముంటాయి, అది ఇది ఒకటే.
ఒకటే.
కాబట్టి శుద్ధమైన మనస్సు ఆత్మ సదృశమే.
ఆత్మే.
కాబట్టి అక్కడ దాన్ని వర్ణించలేము. వర్ణించడానికి రెండోది ఏదీ లేదు. ఒక శుద్ధమైన అద్దం ముందు ఇంకో శుద్ధమైన అద్దం పెడితే ఇంకా ఏముంటుంది అక్కడ? ఆ శుద్ధత తప్ప. అదే మన స్వరూపము అని మన స్వరూపాన్ని ఈ చిత్తవృత్తి నిరోధము అన్నటువంటి అంశాన్ని లేవదీసిన వారిని అడిగిన దాన్ని బట్టి వివరించి వివరించి ఆఖరికి మళ్ళీ స్వరూపంలో నిలిపారు భగవాన్. కాబట్టి భగవాన్ మార్గానికి ఇతరుల మార్గానికి ఎంత వ్యత్యాసం ఉందో మనకి తెలుస్తుంది. ఎక్కడా బయటికి వెళ్ళనివ్వరు, అనవసరం లేని విషయాల్లో తిరగనివ్వరు. ఇప్పుడు వరకు మోస్తున్న భారాలన్నీ చిటికలో దింపేసి స్వరూపంలో నిలబెట్టడానికి సదా సదా ప్రయత్నిస్తున్నటువంటి సత్పురుషుడు సచ్చిదానందుడైన శ్రీ రమణ సద్గురుదేవులకు అనేక అనేక వందనములు. హరి ఓం నమః.